Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న వాలంటీర్స్ వ్యవస్థ ఉంటుందా లేదా అని వాలంటీర్స్ అందరికీ ఒక డౌట్ అయితే ఉంది. రీసెంట్గా ఈ వాలంటీర్ వ్యవస్థ మీద చాలా న్యూస్ అయితే వైరల్ అవుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ మీద తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా ఏపీలో ఉన్న వాలంటీర్స్కి గవర్నమెంట్ వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇప్పించి వారిని వర్క్లో మరింత స్ట్రాంగ్గా చేసి వాలంటీర్ వ్యవస్థను కొనసాగించేందుకు ముందడుగు వేస్తున్నారు. ఇంకా ఏపీలో వాలంటీర్స్ని వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇంకా ఏజ్ పరంగా ఒక సర్వే అయితే కండక్ట్ చేసి డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. ఇంకా ఈ వాలంటీర్స్లో పీజీ చేసిన వారు ఐదు శాతం ఉంటే డిగ్రీ చేసిన వారు ముప్పై రెండు శాతం, డిప్లొమా చేసిన వాళ్ళు రెండు శాతం, ఇంటర్ చేసిన వారు నలభై ఎనిమిది శాతం మంది ఉన్నారు. ఈ సర్వే ద్వారా వచ్చిన డీటెయిల్స్లో volunteers age and educational qualification పరంగా వారికి ఎలాంటి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి అండ్ వారికి ఏ వర్క్ అలాట్ చేయాలి అనే దాని మీద ఏపీ గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. వాలంటీర్స్ సంఖ్యను పరిమితం చేసి వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వారి చేతే మరిన్ని సేవలను ఉపయోగించేందుకు ఏపీ గవర్నమెంట్ ముందడుగు వేస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఏపీ గవర్నమెంట్ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తుంది అని అర్థమవుతుంది. సో నేను మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే please like, share and subscribe to my channel Chandu limitless.